నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి సంతోష్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
జై శ్రీరామమ్మ.
గురుగారు, ashada masam ప్రారంభం అవబోతుంది మనకు మరికొద్ది రోజుల్లోనే. మనకు ashada masam అనగానే శుభకార్యాలకి మనం దూరంగా ఉన్నప్పటికీ మనం ఎక్కువగా దేవతా ఆరాధనలకు మాత్రం ఈ మాసం అంతా కూడా చాలా అనువుగా ఉండే ఒక మాసంగా చెప్పొచ్చు. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా రకరకాల విశేషాలు ఉన్నాయి ఈ నెలంతా కూడా. దాని గురించి ఒక్కసారి వివరించండి.
శ్రీరామభద్రాయ నమః. రామభద్రో విజయతేతరాం. ఆషాఢమాసం ఆధ్యాత్మిక మాసం.
అంతే.
ఆ కా మా వై, ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, ఈ నాలుగు నెలలు కూడా చాలా, నాలుగు మాసాలు కూడా ఆధ్యాత్మిక పరమైనటువంటి ఎన్నో ఉత్సవాలు ఉంటాయి.
వైశాఖ.
అసలు భారతీయ జీవన విధానంలో ఏదో నెలకొకసారి కాదు, రోజు నిత్యము కూడా పర్వమనంట. పదిహేను తిథులు, పదిహేను దేవతలకు, నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు, అలా నక్షత్రాల అధిపతి ఉంటారు. అలా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పర్వమే. మనకు ఆషాఢమాసం ప్రత్యేకత అడిగారు కాబట్టి మనకు కాళిదాసు మేఘ సందేశంలో ఆషాఢస్య ప్రథమ దివసే అని ప్రారంభం చేస్తాడు.
మొదటి నెల ఇది
అంటే మొదటి రోజు నుండి అని అక్కడ నుండి, అంటే కావ్యాలు కూడా రచించి కావ్యాల్లో కూడా ఉన్నది ఆషాఢమాసం గురించి.
ఆహా, ఓకే.
అలా కాళిదాసు మీకు తెలిసినటువంటి వారే మహనీయుడు.
అవును.
ఈ ఆషాఢమాసం పూర్వాషాఢ అంటే మన జీవనం, తెలుగువారంతా కూడా చాంద్రమానాన్ని అనుసరించి జీవనాన్ని సాగిస్తూ ఉంటారు.
కొనసాగిస్తారు. అవునండి.
తమిళనాడు వైపు సౌరమానం. ఈ సమయంలో మీరన్నారు శూన్యమాసము, వివాహాలకు ముహూర్తాలు ఉన్నాయని.
అవును.
కానీ ఉత్తర భారతదేశంలో వివాహాలు అవుతుంటాయి.
ఓ, అంటే వాళ్ళు సూర్యమానం ప్రకారంగా చేస్తారు కాబట్టి.
బార్హస్పత్యమానం, బృహస్పతిని అనుసరించి వెళ్తూ ఉంటారు, గురువును అనుసరించి.
ఓ,
కొన్ని ఈ సమయం లేనిది ఆషాఢ మాసంలో వివాహాలు చేస్తూ ఉంటారు.
అవును.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం, ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది.
ప్రాంతీయ ఆచారాన్ని బట్టి జరుగుతూ ఉంటాయి.
కానీ ఆధ్యాత్మిక మాసం ashada masam. అసలు మనకు పండుగలు ప్రారంభమయ్యేటువంటిది ఇక్కడ నుండే.
అవునండి.
కృతయుగంలో ఒక దేవత, త్రేతాయుగంలో రామచంద్రుడు, మనకు ద్వాపరయుగంలో కృష్ణుడు, కలియుగంలో అమ్మవారు అంటే చండీ అమ్మవారు. అలా అమ్మవారి ఆరాధనతోని ప్రారంభమవుతుంది ఆషాఢ మాసంలో. అమ్మవారు అంటే ఎవరండి? ప్రథమంగా మనం లేవగానే భూమిని నమస్కారం చేసుకుంటాం.
భూమాత.
భూమాత, గోమాత, ఇవి రెండు ఉంటేనే మనకు తిండి, బట్ట ఏదైనా కూడా.
అవును. <laughs> అంతే అంతే. అవునండి.
కాబట్టి అలాంటి అమ్మవారు ఎవరు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపకంగా, శక్తి దేవతలుగా మనకు ఆరాధిస్తూ ఉంటారు అన్నట్టు.
అవును. హ్మ్.
ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు ప్రారంభము, జగన్నాథ రథయాత్ర, అమ్మవారినే కాదు మహావిష్ణువుని సోదర సోదరులతో మనం జగన్నాథ రథయాత్ర ప్రపంచంలోనే అద్భుతంగా కొన్ని లక్షల మంది ఆ రథయాత్రను దర్శిస్తూ ఉంటారు, రథయాత్రకు వెళ్తూ ఉంటారు.
ప్రారంభంలోనే. హ్మ్. స్వామివారిని గూడా. హ్మ్. అవును. హ్మ్.
మనకు ప్రధానంగా కొన్ని మోక్షపురులు ఉన్నాయి. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక. అందరు పూరి అని అంటుంటారు, పూరి కదండి అది, పురి.
<giggles> పురి.
<chuckles> జగన్నాథ పురి అంతే కదండి.
పురి. ఓకే.
పూరి అంటే అర్థం ఏముంది? <chuckles>
<laughs> అవును. అంటే వాడుక భాషలో ఆటోమేటిక్‌గా అది మారిపోతున్నాయి.
అందరూ పూరి పూరి <chuckles> అసలు చదువుకున్న వాళ్ళు కూడా అదే అంటున్నారు.
<chuckles> అవును.
<chuckles> అట్లా జగన్నాథ పురి, జగన్నాథ పురి
అవును. <chuckles> హ్మ్. పురి అంటే పట్టణమునా?
పట్టణం, పట్టణం అన్నట్లు జగన్నాథ పురి.
హ్మ్. ఓకే.
అక్కడ సంస్కృతి కానివ్వండి, భాష కానివ్వండి, పాట కానివ్వండి, అక్కడ సంప్రదాయంలో చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆ!
అది చూడడానికే ఒక రమణీయంగా ఉంటుంది ఆ దృశ్యం.
హ్మ్.
ఆ మూడు రథాలు కూడా చాలా అద్భుతంగా దర్శించవలసినటువంటి రథయాత్ర మనలోనే ఉంది.
ఆహా! హ్మ్.
<chuckles> భగవద్గీతలో అంటారు కదా, ఆ విధానంగా మనలో ఏ విధానంగా భగవంతుడు ఉన్నాడో జగన్నాథుడు మనలోనే ఉన్నాడు, ఈ శరీరమే ఒక రథం అని అంటారు కదా.
<giggles> అవును. హ్మ్. అవును.
ఆ విధానంగా అనేక పాటలు కూడా రాశారు, రథచక్రాలు రథచక్రాలు అని.
హ్మ్.
<chuckles> అలా జగన్నాథ రథయాత్ర దాదాపు ఒక పన్నెండు రోజులుగా సాగుతుంది.
<giggles> అవునవును. <chuckles> పన్నెండు రోజులు. హుహు.
ఆ తర్వాత ప్రధానంగా ప్రథమ ఏకాదశి, తొలి ఏకాదశి.
తొలి ఏకాదశి మనకు పండగలన్నీ ప్రారంభం అవుతుంటాయని భావిస్తాం ఇక్కడి నుంచే.
అవును. మిథునంలో నుండి కర్కాటకంలోకి సూర్యుడు సూర్యుడు ప్రవేశిస్తే అప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది.
హ్మ్. అవును. అవును.
ఈ వర్షాలు పడతాయి కాబట్టి చాతుర్మాస్య దీక్ష కొంతమంది ఏకాదశి నుండి చేస్తారు, కొంతమంది పౌర్ణమి నుండి కూడా చేస్తారు.
హ్మ్. ఆ! ఆహా! ఆషాఢ పౌర్ణమి నుంచి.
ఆషాఢ పౌర్ణమి నుండి
ఏది కరెక్టు అసలు వాస్తవమైన విధానం ఏంటి?
నాలుగు నెలలు ఈ శయనేకాదశి. శయనేకాదశి అంటే భగవంతుడు ఏం శయనించడండి, అది యోగ నిద్ర.
యోగ నిద్ర. ఆ!
ఉత్థాన అంటే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నాలుగు నెలలు ఇది ప్రధానంగా చేస్తారు.
అంటే ఏకాదశి నుంచి ఆచరించిన వాళ్ళు కార్తీకంలో వచ్చే ఏకాదశి వరకు.
కొన్ని నాలుగు నెలలు ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కా ఆశ్వయుజం, కార్తీకం, కార్తీక పౌర్ణమి వరకు చేస్తుంటారు అందరు.
పౌర్ణమి నుంచి ఆచరిస్తే కార్తీక పౌర్ణమి వరకు. ఆహా! ఎలా ఆచరించినా కరెక్టే.
అసలు అందరూ సన్యాసంగా ఉన్నటువంటి వారే కాదు, చాతురు అంటే నాలుగు వర్ణాల వారు ఆచరించే, నాలుగు ఆశ్రమ వాళ్ళు కూడా, ఆశ్రమ ధర్మాల వాళ్ళు ఆచరించాల్సినటువంటి గొప్పనైనటువంటి మాసాలు.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు అంటే ఈ ఈ విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్న ఈ సమయంలో మనం అంటే ఎటువంటి విధానం ఆచరిస్తే మంచి ఫలితం పొందొచ్చంటారు?
ఈ సమయంలో ఏంటిదంటే యోగ నిద్రలో ఉండడము అని అంటే భూమి మనం చూస్తుంటాం, మనం వర్షాలు పడతాయి, కొన్ని ఈ బోనాలు కానివ్వండి, అవన్నీ అప్పుడే దాని గురించి వచ్చే ప్లేగు వ్యాధి వచ్చిన తర్వాత అమ్మవారు రక్షించింది అని.
అవును. అదే.
బోనం అంటే భోజనం, భోజనం పదం నుండే బోనం అనేటువంటిది వచ్చింది అన్నట్టు.
హ్మ్. అంటే ఆషాఢ మాసాల బోనాలు అనొచ్చా?
బోనాలు ఆశ ఆట ఎక్కడ మనకు ప్రధానంగా భాగ్యనగరంలో చూస్తాం.
హ్మ్. అవును.
గోల్కొండలో జగదంబ ఎల్లమ్మ బోనాలు ప్రారంభమైతే తర్వాత సికింద్రాబాద్ మహాంకాళి దేవాలయం, తర్వాత లాల్ దర్వాజా, ఇట్లా మూడు ప్రారంభమై మరలా చివరిగా గోల్కొండ, చివరిలో మరలా గోల్కొండ.
అవును. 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 బల్కంపేట ఎల్లమ్మ. హ్మ్. గోల్కొండ.
అలా ప్రతి గ్రామ గ్రామాన, ఇంతకుముందు నగరం కాదు కదా, అంత గ్రామాలు కదా, అంటే ఇంత పట్టణంగా లేదు లేదు కాబట్టి అప్పుడు ఇవన్నీ కూడా రక్షణకు
హ్మ్. లేదు. అవును. అంటే ఇప్పుడున్న ఈ దేవతా విగ్రహాలు మనం ఏదైతే నెల మొత్తం ఆచరించి బోనాలు సమర్పిస్తున్నామో మెయిన్ దేవతలు అవన్నీ ఒక గ్రామంగా ఉండేవి.
గ్రామ దేవతలు. ఇప్పుడు పొలిమేర అంటే ఊరికి పొలిమేరలో ఉంటే అక్కడ ఒక రావి చెట్టు, వేప చెట్టు పెడుతుండే, అక్కడ ఒక రాయి రూపకంగా ఒక అమ్మవారిని ఆరాధించడం అంటే ఊరికి రక్ష అన్నట్టు.
హ్మ్. అవును. అమ్మవారిని ఆరాధిస్తుంటాం. హ్మ్.
అలా కట్టమైసమ్మ.
అదే.
ఆ తర్వాత ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం భాగ్యనగరంలోనే, అక్కడ అమ్మవారిని తప్పకుండా ఆ మార్గంలో వెళ్ళే వాళ్ళు నమస్కారం చేసుకుంటారు.
హ్మ్.
ఎక్కడైనా సరే ఒక చెరువు ఉన్నది అంటే అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు అమ్మవార్లు వాళ్ళ కుల ఆచార సంప్రదాయ ప్రకారంగా ఉంటారు. అంటే గ్రామానికి రక్ష నీరే కదండి అన్నిటికీ కూడా ప్రధానమైనటువంటిది.
అవును.
చెరువులో నిండుగా నీరున్నాయంటే ఆ ఊర్లో ఆ సంవత్సరం అమ్మవారి అనుగ్రహం, తర్వాత నీటికి కొరత ఉండదని.
అమ్మవారి ఆ!
ఇప్పుడు బోర్లో నీరు లేకుంటే ఎన్ని ట్యాంకులను వేయించుకుంటాం మనం, <chuckles> అవి కూడా ఎలా వస్తాయో మనకు తెలియదు కదా.
అవును. అవును. <laughs> అంతే.
కాబట్టి జలరక్ష, భూరక్ష, ఇలా పంచభూతాల రక్ష, మన రక్ష గురించి, గ్రామ రక్ష గురించి ఏర్పడినటువంటి దేవతలు ఈ గ్రామ దేవతలు.
హ్మ్. ఓకే. అందుకే అంటే ఒక్కొక్క మాసం ఒక్కొక్కరికి ప్రీతికరం కాబట్టి ఈ మాసం ప్రత్యేకించి గ్రామ దేవత ఆరాధనకి విశేషమైనది.
అంద ఈ మాసం అందరికీ ప్రీతికరమే, విష్ణువుకి ప్రీతికరము, అమ్మవారికి ప్రీతికరము, గురువు ప్రధానంగా గురువే కదా.
ఆ! విష్ణుమూర్తికి. గురువు. ఆ! గురు పౌర్ణమి గూడా వస్తుంది మనకి ఈ మాసంలోనే.
గురు పౌర్ణమి గురు పౌర్ణమి అంటే స్కూళ్ళల్లో ఉండేటువంటి ఉపాధ్యాయులకు చేయడం చాలా మంచిది. ఎప్పుడు గురువుల యందు గురుదేవో భవ అనాల్సిందే మనం.
అవును. కృతజ్ఞతతో.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ మనం తప్పకుండా చెప్పాలి.
అచ్చా!
కానీ గురు పౌర్ణమి ప్రత్యేకత ఏమిటి అంటే వ్యాస పౌర్ణమి.
హ్మ్. హ్మ్.
మనకు వేదాలు అనంతమైనటువంటివి. ఈ కలియుగంలో అంటే ఒక్కొక్క యుగంలో ఆయుః ప్రమాణం ఒక్కొక్క విధానంగా దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ అన్నారు.
ఆ!
అన్ని వేల సంవత్సరాలు పరిపాలించాడు రాముడు.
హ్మ్. హ్మ్.
కలియుగంలో వచ్చేసరికి పరిపాలన ఎంతండి?
అవును.
ఒక పది సంవత్సరాలు కాగానే, ఐదు సంవత్సరాలు కాగానే ఎవరో ఒకరు మారుతూ ఉంటారు కదా.
<chuckles>
<chuckles> కాబట్టి కాబట్టి కొంతమంది టెన్ ఇయర్స్ మన తెలుగు రాష్ట్రాల్లో ఒక సెంటిమెంట్గా వస్తుంది.
మారిపోతుంటారు. అంతే. ఫైవ్ ఇయర్స్ అంతే. <chuckles> అంతే. అవును. అవును. రెండేండ్లు. <chuckles> ఆ!
పది టెన్ ఇయర్స్ ఉంటారు, టూ టైమ్స్ ఉంటారు, రెండు సార్లు ఉంటారు పాలన.
టూ టూ టైమ్స్ పాలన. అవును.
అట్లా ఈ సమయంలో కూడా అమ్మవారిని ఆరాధించడం, వారాహి అమ్మవారిని ఆరాధించే వరకు ఎప్పటి నుండో ఉన్నటువంటిది. దాని గురించి కూడా మనం చెప్పుకుందాం తప్పకుండా.
హ్మ్. మాట్లాడుకుందాం. హ్మ్.
గురువు అంటే ఎవరంటే చాలా విశేషంగా మనకు వ్యాస భగవానుడు.
హ్మ్.
వ్యాసాయ విష్ణు రూపాయం వ్యాసరూపాయ విష్ణవే అని చెప్పానంటే వ్యాసుడు ఎవరో కాదు, సాక్షాత్తు మహావిష్ణువే.
హుహుహు.
అచతుర్వదనో బ్రహ్మ అంటే నాలుగు భుజాలు కనబడాయి కానీ బ్రహ్మతో సమానం.
హ్మ్.
తర్వాత అఫాల లోచన శంభు, మూడో నేత్రం ఉండదు కానీ శివుడితో సమానము.
శివుడితో సమానం.
తర్వాత భగవాన్ బాదరాయణ అని అన్నారు అన్నట్టు ఆయనను.
అంటే
అంటే బాదరాయణుడు అంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం వ్యాస భగవానుడు.
మహేశ్వర త్రిమూర్తుల స్వరూపమే వ్యాసుడు,
ఆ రోజు మనకు వేదమే అన్నిటికీ కూడా ప్ర ప్రమాణం. ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ఠ, మొత్తము కూడా ఈ విశ్వమంతా కూడా ధర్మం ద్వారా మాత్రమే జరుగుతుంది. ధర్మం అంటే ధరించ ఎవరి ధర్మాన్ని వారు ఆచరించడం. కేవలం ఆ ధర్మాన్ని తెలుసుకోవాలంటే వేదమే ప్రమాణం. అలాంటి వేదాలని మనకు అందించాడు. వేదాల యొక్క సారాంశం ఏమిటండి? ఒక వేదమంత్రం చెప్తే సామాన్యులకు తెలియదు కదా, అందరూ ఒకటే. కానీ వారి ధర్మాల్లో, ఉద్యోగ ధర్మంలో, వ్యాపార ధర్మంలో, వ్యవహార వాళ్ళకి తెలియదు కాబట్టి వారికి పురాణాలు ఎన్నండి పురాణాలు మనకు పద్దెనిమిది పురాణాలు, భాగవతము, భా అంటే భక్తి జ్ఞాన వైరాగ్య తత్వాలు.
అంతే, వృత్తిరీత్యా. పద్దెనిమిది పురాణాలు.
భాగవతం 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 అంటే నిజంగానే భాగవతం అంట.
<laughs>
అలాంటి భాగవతాన్ని రచించి మనకు అందించారు.
ఓకే.
అలాంటి వ్యాస భగవానుడిని ఈరోజు కొత్త కొత్త దేవతామూర్తుల్ని ఆరాధిస్తున్నారు.
అవును.
అసలైన గురువు ఎవరు అంటే వ్యాస భగవానుడు. శంకర భగవత్పాదులు ఎలానో వ్యాసుడు మనకు.
అలాగా.
అలాంటి వ్యాస భగవానుణ్ణి మనము ఆరాధించాలి.
ఇప్పుడు మనకి ఆషాఢ మాసంలోనే కొత్తగా పెళ్ళైన ఆ కోడల్ని పుట్టింటికి పంపించే విధానం కానివ్వండి, లేదు అంటే ఆడ ఆడవాళ్ళంతా కూడా గోరెంటాకు పెట్టుకోవాలి ఆషాఢ మాసంలోని, ఇలాంటి విధానాలు కూడా ఉన్నాయి. ఎందుకనండి ఇవి కూడా?
ఆ గోరింటాకు అనంటే ఇప్పుడు వర్షాలు పడతాయి, ఆషాఢస్య ప్రథమ దివసే అని చెప్పిన విధానంగా మంచి వర్షం పడుతుంటుంది, వ్యవసాయ పనులు ఉంటుంటాయి.
అవును.
పూర్వం యువకులే కదా వ్యవసాయం చేసేవాళ్ళు, ఇప్పుడు వ్యవసాయం అంతా పోయింది, అన్నీ కూడా భూములు పోయి అన్ని అన్ని పార్ట్స్ వచ్చాయి, అపార్ట్మెంట్స్ వస్తున్నాయి, <laughs> కల్చర్ అలా విల్లా విలేజెస్ వెళ్ళి విల్లాస్ వస్తున్నాయి, ఆ ఇండస్ట్రీలో అవుతుంది.
అంతే. అవును. <chuckles> అంతే. వ్యవసాయ భూమి కాస్త ఇండస్ట్రియల్ అయిపోయింది. <chuckles>
అట్లా అతను యువకుడు ఉన్నాయి ఉన్నాయి అనేకంగా. అంటే ఈ సమయంలో వివాహం మనకు వివాహమైన తర్వాత వైశాఖంలో కానివ్వండి, జ్యేష్ఠంలో కానీ వివాహమైన తర్వాత ఈ సమయం సరైనటువంటిది కాదు కాబట్టి కాబట్టి వారు పుట్టింట్లో ఉంటే బాగుంటుంది. తర్వాత ఆ సారె తీసుకొని పోయి పెట్టడము ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు అంటే గోరుకు పెట్టుకునేటువంటిది. గోరింటాకు అంటే మొత్తం శరీరం అంతా ఈరోజు అలా కాకుండా స్వచ్ఛమైనటువంటిది గోరింటాకు చెట్లు ఉంటాయి.
<chuckles> అవునండి.
దాని నుండి మనం బాగా దంచి ముద్ద చేసి నూరి, ఇప్పుడు ఊరికే అంటారు మంచి మొగుడు వస్తాడు అని అంటుంటారు. <laughs> అంటే ఇప్పుడు పిల్లవాడికి ఏం చేస్తాం మనము, ఇది నువ్వు చేయరా నీకు ఏదన్నా నేను ఆశ చూపిస్తాం కదా, వాళ్ళకి ఆ ఆశ చూపించన్నా కూడా మన పెద్దలు ఏం చేస్తుంటారంటే ఇది ఆరోగ్యానికి రక్ష.
అవును. <chuckles> ఆశ చూపిస్తాం. <chuckles>
ఆడవాళ్ళు పూర్వం బాగా పనులు చేస్తుండే, దంచుతుండే, వ్యవసాయానికి వెళ్తుండే, అన్ని పనులు చేస్తుండే.
అవును. అవును. హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు అన్నీ కూడా ఆటోమేటిక్ సిస్టమ్ వచ్చింది కాబట్టి ఇవన్నీ ఏమీ లేవు. కాబట్టి అప్పుడు ఏంటిదంటే ఆ నీటిలో తడవడం ద్వారా, బట్టలు పిండడం ద్వారా వాళ్ళకు ఇబ్బంది కాకుండా ఉండడానికి ఇది ఒక సైంటిఫిక్ రీజన్ కూడా.
ఓహ్! అంటే అన్నీ ఉద్దేశించే మన పెద్దవాళ్ళు ఇలాంటి ఆచారాలు, నియమాలు తీసుకొచ్చారు.
పెట్టారు. పెట్టారు. ప్రతి మాతృమూర్తి, ప్రతి స్త్రీ మంచి ఇప్పుడు దొరుకుతాయండి గోరింటాకు చెట్లు ఉంటాయి.
అవును. అవును. మంచి వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఇప్పుడిప్పుడే మంచిగొస్తది ఆకు గూడా ఇప్పుడు.
బర్తన్ ఆ! బాగుంటుంది. అది మనం తెచ్చుకొని పెట్టుకోవాలి తప్పకుండా.
<chuckles>
ప్రతి చిన్న పిల్లల దగ్గర నుండి, బాల దగ్గర నుండి మొదలుకొని అందరూ పెట్టుకో బ్రహ్మాండంగా.
మగ పిల్లలు కూడా పెట్టుకోవచ్చా అండి?
పూర్వం వాళ్ళు కూడా మంచిగా ఇంతకుముందు పూర్వం <chuckles> వేసుకుంటుండే కదా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది కొత్త ట్రెండ్.
<laughs> అదే.
<chuckles>
అవును. అవును. <chuckles> సంతోషం అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
జై శ్రీరామమ్మ, జై శ్రీ.
ధన్యవాదాలు.